నిరుపేద కుటుంబాలు ఇంటి పెద్ద దిక్కును కోల్పోతే ప్రభుత్వం అండగా నిలవాల్సిన బాధ్యత ఎంతైనా ఉందని బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకుడు తోట కమలాకర్ రెడ్డి అన్నారు. గత ప్రభుత్వ హయాంలో ఇంటి పెద్ద దిక్కును కోల్పోతే కేసీఆర్ ప్రభుత్వం రైతు బీమాతో అండగా నిలిచిందని గుర్తు చేశారు.
సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రానికి చెందిన ఆరేటి బాలయ్య ఇటీవల మృత్యువాత పడ్డాడు. విషయం తెలుసుకున్న తోట కమలాకర్ రెడ్డి స్థానిక బీఆర్ఎస్ నాయకులతో కలిసి బాధిత కుటుంబాన్ని పరామర్శించారు. ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్న ఆ కుటుంబానికి ఆర్థిక సహాయం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిరుపేద కుటుంబానికి చెందిన బాలయ్య అకాల మృతి బాధాకరమని, అధైర్యపడవద్దని బాధిత కుటుంబాన్ని ఓదార్చి ప్రగాఢ సానుభూతి వ్యక్తం చేశారు. ఆ కుటుంబానికి బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుందని భరోసా కల్పించారు. రాష్ట్ర ప్రభుత్వం సైతం పేద కుటుంబానికి చేయూతను అందించి ఆదుకోవాలని కోరారు. కార్యక్రమంలో పార్టీ మండల అధ్యక్షుడు అంజిరెడ్డి, సర్పంచ్ల ఫోరం మండల అధ్యక్షుడు బాలరాజు, స్థానిక నాయకులు కిష్టయ్య, బైరయ్య, స్వామి, మల్లయ్య పాల్గొన్నారు.
కొద్ది రోజుల క్రితం రజక కులానికి చెందినటువంటి ఒక నిరుపేద కుటుంబానికి సంబంధించిన ఆరేటి బాలయ్య అనేటువంటి వ్యక్తి అనారోగ్యంతో చనిపోవడం జరిగింది. వారు తీవ్రమైనటువంటి ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారనేటువంటి విషయం మా కార్యకర్తల ద్వారా మాకు తెలవడంతో ఈరోజు నేను మరియు మా పార్టీ నాయకులు, సీనియర్ నాయకులు కాసకిష్టయ్య గారు మిగతా కార్యకర్తలతో కలిసి వారికి కొంత ఆర్థిక సహాయాన్ని అందించడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఎక్కడ నిరుపేదలకు ఏ ఇబ్బంది జరిగినా, ఎలాంటి సమస్యలున్నా బీఆర్ఎస్ పార్టీ నాయకులుగా మేము ముందుండి ఆ కుటుంబాలను ఆదుకునే దిశగా మేము ఎప్పుడూ పనిచేస్తూ ఉంటాం. కానీ ఇట్లాంటి పేద కుటుంబాలను ఆదుకునే విషయంలో ప్రభుత్వం వైపు నుంచి కూడా చాలా కొన్ని రకాల కార్యక్రమాలు తీసుకొని వారికి ఏదైనా ఆ కుటుంబాన్ని ఆదుకునే విధంగా చేస్తే బాగుంటుందనేటువంటి విషయాన్ని మేము ఈ సందర్భంగా ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్తున్నాం.